The weaponry is upgraded. The skill set has gone a lot into the training to improve the skill set of the personnel. It is, it is uh, in Army, Navy, Air Force as well. So with this, we, we are going to see how the modern warfare is going to happen in further uh, questionnaire.
Okay sir, ఈ సంవత్సరం ఎయిర్ ఫోర్స్ దినోత్సవానికి సంబంధించి ఇండియన్ ఎయిర్ బేస్లో ఆపరేషన్ సింధూర్ తాలూకా విజయాలను, ఎందుకంటే చాలామందికి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, బట్ ఈ ఎగ్జిబిషన్తో నాకు తెలిసి ఒక అందరికీ ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఒక బ్రహ్మాండమైన వీడియో కూడా రిలీజ్ చేసింది భారత ఎయిర్ ఫోర్స్. సో దాని గురించి మాట్లాడుకుందాం.
So Operation Sindoor అనేది a secret operation. See, the operations carried out by either Army, Navy or Air Force, ఇవి మనం వాళ్ళు ఆపరేషన్ చేసేవాళ్ళు తప్పితే రెండు పరాయి వాళ్ళకి ఎవ్వరికి తెలియకుండా చేస్తారు. ఎందుకంటే మనం ఎక్సర్సైజ్ మొదలుపెట్టి ఎక్సర్సైజ్లో ఉండగా మనం we have taken up Operation Sindoor attack.
Correct.
So it is a surprise attack to the enemy. వాళ్ళు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు భారత్ వచ్చి మన మీద, మన స్థావరాల మీద ఉగ్రవాదులందరినీ మట్టు పెడతారు, వాళ్ళ స్థావరాలను అటాక్ చేస్తారని అసలు కించిత్తు అసలు ఐడియా కూడా లేదు వాళ్ళకి. So it is a surprise. Today the enemy is taken by surprise. There you have a success and win over the army, the enemy. So it is very very important that the armed forces personnel and the defense establishment people working, civilians and associated people, to safeguard the secrecy of the military. It is very, very important. Even we don't tell to our family members. మా కుటుంబ సభ్యులతో కూడా మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము అని కూడా చెప్పేది కాదు.
Okay,
మేము ఈరోజు పెట్టి బెడ సర్దుకుంటే ఎస్ ఎస్ సో అది ఆ మెయింటైన్ చేయటం వల్లనే మనం పోఖ్రాన్లో న్యూక్లియర్ బ్లాస్ట్ జరిగినప్పుడు కూడా నేను జోధ్పూర్లో పనిచేస్తున్నాను ఆ సమయంలో.
so almost మీ సర్వీస్ లైఫ్ అంతా ఒక సీక్రెసీ అలాగే ఉంటుంది.
సో ఆ విషయం American secret agents also they fail to detect that India is going to conduct a nuclear blast. So ఇటువంటి సీక్రసీ మెయింటైన్ చేయటంలో మన ఆ ప్రమాణాలకి అనుగుణంగా మన భారత ఆర్మీ కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ చాలా జాగరూకతతో ప్రవర్తించి మన నిర్ణయాల్ని, నియమాల్ని, నిర్దేశాలని ఛేదించటంలోనూ వాటిని సాధించడంలోనూ గణనీయమైన పేరు ప్రఖ్యాతులు పొందింది.
సో సార్, డిఫరెన్స్ అంటే అప్పుడు మీరు సర్వీస్లో ఉన్నప్పటికీ ఇప్పుడు ఇవాళ ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ తాలూకా సిగ్నిఫికెన్స్ చూసాం. అంటే ఆ డిఫరెన్స్ is waste కదా, అంటే అప్పటికి ఇప్పటికి, అంటే దానికి కారణం ఏంటి? టెక్నాలజీయా లేకపోతే ట్రైనింగ్లో శిక్షణలో ఉన్న తేడాలా?
సే ట్రైనింగ్ సే ట్రైనింగ్ అనేది it is given based on the equipment what we have. అంటే మన దగ్గర ఉన్న సామర్థ్యం, ఆ ఎక్విప్మెంట్ మీద మనం వాళ్ళకి ట్రైనింగ్, శిక్షణ ఇస్తాం. కాకపోతే ఏంటంటే the technology change. Earlier it is a face to face war. The army will fight with other persons and aircraft will fight with other aircraft and the ship will attack another ship. Today it is all done remotely because the intelligence is gathered, surveillance through surveillance, and the in combining the intelligence and surveillance, the attack plans are worked out. So ఈ మెరుపు దాడి అంటాం. ఈ మెరుపు దాడి అంటే శత్రువుకి మనం తెలియకుండా దెబ్బ కొడతాం, అదొకటి. సో వెనక ఏంటంటే మన దగ్గర స్పీడ్ కల మిజైల్స్ కానీ, అతివేగంగా ప్రయాణించే రాకెట్స్ కానీ, ఎయిర్ క్రాఫ్ట్ మెనోవరబిలిటీ కానీ అవి కొద్దిగా తక్కువ సంఖ్యలో కానీ తక్కువ సామర్థ్యంలో కానీ ఉండేవి. ఇప్పుడు ఏంటంటే we have modernized our fleet, air fleet. So the technology improved. So we have got better missiles, better armament carrying aircraft, higher speed and higher maneuverability.